హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి 1 వీక్ అవుతుందండి తీసి. పోయిన సండే వ్లాగ్ ఈ సండే అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. మొత్తం డీప్ క్లీన్ అనుకోండి హౌస్. ఎందుకు ఏంటి అనేది లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంక ఇక్కడైతే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. మార్నింగ్ ఇంకా టిఫిన్ అన్నీ చేసేసాను. ఫస్ట్ పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను అనుకోండి, ఆఫ్టర్నూన్ వరకు నన్ను అడగరు కదా, ఇంకా నా వర్క్స్ నేను చేసేసుకోవచ్చు అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే స్టవ్, కౌంటర్ టాప్, ఇంక ఇక్కడ టైల్స్ అన్నీ క్లీన్ చేసేసానండి మార్నింగే. ఇంకా ఈ వర్క్స్ అన్నీ పెట్టుకున్నాను. ఇంక ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నా సరే నా వర్క్స్ అన్నీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా చేసుకుంటాను. ఇంకా ఈ వ్లాగ్లో అయితే లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే టైల్స్ అయితే అన్నీ ఇంకా అంటే నేను ఇప్పుడు మండే అలాగా పూజ చేసుకుంటాను కదండి, 1 వీక్ ఒకసారి అలాగా మొత్తం డీప్ క్లీన్ చేస్తానండి కిచెన్లో అంత టైల్స్ మొత్తము. నార్మల్ డేస్లో కౌంటర్ టాప్ అన్నీ కడుగుతుంటాను కానీ డే అంటే రోజు ఇంకా మిగతా అదే మండే రోజు రేపు పూజ చేసుకుంటాను అనగా టైల్స్ పైనుంచి మొత్తం అయితే క్లీన్ చేసేస్తానండి. ఇంకా అలాగైతే ఈజీగా అయిపోతుంది. ఇంకా 1 మంత్కి ఒక్కోసారి అలాగ అనుకోండి ఇంకా జిడ్డు పట్టిపోతుంది కిచెను, ఇంకా అలాగ అయిపోతుంది. అందుకే ఎక్కువ ఇంకా చేతులు నొప్పేటట్లు కాకుండా 1 వీక్ ఒకసారి నీట్గా అయితే క్లీన్ చేసుకుంటుంటాను. ఇంకా రోజు ఇలాగ కింద కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసేసుకుంటుంటానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, కిచెన్లోనే నాకు చాలా టైం పట్టిందండి ఈరోజు అయితే. ఇంకా అంటే మొత్తం తీసేసి అన్నీ కౌంటర్ టాప్ అయినా ఏవి లేకుండా మొత్తం తీసేసి నీట్గా అయితే కడిగేసాను. ఇంక ఇక్కడైతే ఇంకా మొత్తం స్క్రబ్ చేసేస్తున్నానండి, సోప్ అప్లై చేసేసి. ఇంక ఇక్కడైతే వాటర్తో కడిగేస్తున్నాను. ఒకేసారి వాటర్ ఎక్కువ పోసేసామనుకోండి, ఇంక ఇక్కడైతే ఏమంటారు ఇది ఉంటుంది కదండి, ఇది ఇక్కడ హోల్ ఉంది కదండి కిచెన్లో, ఇది గ్యాస్ సిలిండర్ కోసం అనేసి కనెక్షన్ ఉంటుంది కదండి, అక్కడ అందులోకి వాటర్ అయితే వెళ్ళిపోతాయి. ఇంకోటి ఏమైందంటే మేము ఇప్పుడు చెప్పాను కదండి బ్లాగ్లో అయితే ఎందుకు క్లీన్ చేస్తున్నాను అనేసి లాస్ట్లో అయితే చెప్తాను. ఇక్కడైతే స్విచ్ బోర్డు ఉంది కదండి, నేను చూసుకోకుండా సడన్గా వాటర్ అయితే పోసేసాను. ఆ వాటర్కి షాక్ అయితే వచ్చేసిందండి. ఇంకా అలాగా అంటే వెంటనే అంటే మనము చూసుకోకుండా అలాగా చేస్తుంటాం కదా వర్క్స్. నేనైతే కొంచెం ఏమంటారు తొందరగా అయిపోవాలన్నట్లుగా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను, ఏదో ఒకటి అయితే చేసుకుంటుంటాను అలాగా. ఇంక ఇక్కడైతే కౌంటర్ టాప్ అంతా చూసారు కదండి, ఇంకా నీట్గా అయితే ఇప్పుడు ఈ సోప్ వాటరు లాస్ట్లో నీట్గా మన వాటర్ ఎలాగుంటాయో అలాగ వచ్చే వరకు కడుగుతూనే ఉంటాను. ఇంకా కౌంటర్ టాపు ఇంకా మొత్తం నీట్గా అయితే కడిగేసానండి. ఇది మనది రెంట్ హౌస్ అయినా సరే నాకు ఎందుకో అండి చాలా ఇష్టం నీట్గా పెట్టుకోవడము. కొంతమంది అంటే రెంట్ హౌస్ అనేసి అలాగా పెట్టుకోరు కదండి, నాకు ఎందుకో చాలా ఇష్టము. ఏ హౌస్ అయినా మా హౌస్ లాగా పెట్టుకోవడం అంటే ఇష్టము. ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఇంట్లో ఎక్కడివక్కడ ఉన్నాయనుకోండి, ఇంకా నాకు ఆ రోజంతా ఇంకా నిద్ర కూడా పట్టదు, అలాగా ఉంటుంది. ఎందుకో అలవాటు అయిపోయిందండి నాకు. కిచెను నీట్గా ఉందనుకోండి, కిచెను బెడ్రూమ్ అన్నీ నీట్గా అయితే పెట్టుకున్నాను అనుకోండి, అప్పుడు ఇంకా ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా అయితే ఉండొచ్చు. లేకపోతే ఎక్కడివక్కడ పడేస్తే అసలు నిద్ర కూడా పట్టదు నాకు. ఇంక ఇక్కడైతే డ్రై క్లాత్ అయితే పెట్టి తుడిచేస్తున్నానండి. ఇంకా నీట్గా అయితే తుడిచేసి ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇంకా లెంత్ అవుతుంది అన్నట్లుగా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ బ్యాగ్స్ కూడా పిండాలి. ఇంకా అంటే ఇది వచ్చేసి lunch boxes, bags and school bags ఉంటాయి కదండి, అవి 1 వీక్ ఒకసారి వాష్ చేస్తాను. ఇంకా స్కూల్ బ్యాగ్లు ఏమంత డస్ట్ లేవు, స్కూల్ ఓపెన్ చేసినప్పుడే ఉతికేసాను అన్నట్లుగా. ఇంక ఇప్పుడైతే ఇవి ఉంటాయి కదండి, ఆ బ్యాగ్స్ కూడా వాష్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇక్కడ టైల్స్లో నుంచి కనిపిస్తూ ఉంటుంది కదా, మా పిల్లలు అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉన్నారు. ఇక్కడ టైల్స్ మొత్తం అండి. ఇంకా అంటే ఇది కొత్త హౌసే కాబట్టి ఇంకా నీట్గానే ఉంటాయి, మనకి ఎక్కువ జిడ్డు అంటే ఫస్ట్ టైం మేమే కాబట్టి హౌస్లో ఉండింది, అంత జిడ్డు ఏం లేవండి. నేను అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కాబట్టి నీట్గానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే మొత్తం అయితే చూసారు కదండి ఎంత నీట్గా అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ కూడా పైన అంత చెత్త చెత్త పెట్టేశాను. ఇంకా కబోర్డ్స్ లేవు కాబట్టి మనం ఎంత నీట్గా పెట్టినా సరే హౌస్లో మొత్తం బయటికి కనిపించేస్తుంటాయి కదండి. నాకే ఎలాగా అంటే మొత్తం బయటికి ఎలా కనిపిస్తుంటే నేను నీట్గా పెట్టట్లేదా, ఇంకా కబోర్డ్స్ లేనందుకు ఇలాగనా అలాగా అనుకుంటుంటాను. ఇక్కడ చూసారు కదండి, అందకపోయినా ఏదో ప్రయోగాలు అయితే చేసేస్తున్నాను పై పైకి ఎక్కేసి. ఇంకా అలాగా ఇవన్నీ వేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఈ బాటిల్స్ అన్నీ మళ్ళీ తీసేసి వాటిపైన ఇవన్నీ సర్దేసేయాలి కడిగి. ఇంక ఇలాగ ఉందండి. సండే అయినా మండే అయినా ఆడవాళ్ళకైతే రెస్ట్ అయితే ఉండదు కదండి. నేను సండే రోజే పెట్టుకున్నానా, మా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడే నాకు గుర్తొస్తాయండి ఈ వర్క్స్ అన్నీ. స్కూల్ ఉన్నప్పుడు గుర్తు రావు ఎందుకో. స్కూల్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారనుకోండి, అలా వెళ్ళిపోతే ఇలాగ మొబైల్ చూస్తూనే ఏదో ఒక వర్క్ ఉంటే చూసుకుంటాను. వాళ్ళకి స్కూల్ లేని రోజు మాత్రం ఎక్కడ లేని వర్క్స్ అన్నీ వచ్చేస్తాయి నాకు. అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంకా టైం సరిపోదు కదా, అయినా సరే ఈ వర్క్స్ అన్నీ పెట్టుకున్నానండి. ఇలాగ ఉంటుంది నాతో. ఇంక ఇక్కడైతే ఒకసారి మా హస్బెండ్ కూడా వస్తాడు చూడండి, వీడియోస్లో చూపించట్లేదు అనేసి అంటారు కదా, ఈ వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం అయితే బలవంతం అయితే చేయలేము కదా. ఇప్పుడైతే అంటే 2 టైమ్స్ అయితే కనిపించాడు. అంటే కనిపించినా సరే టవల్ ఇలాగా అడ్డం పెట్టుకొనేసి వచ్చేసాడు. అంటే టిఫిన్ తిన్న తర్వాతనే ఏదో ఎందుకో వచ్చేసాడు కిచెన్లోకి అలాగా. ఇంక ఇక్కడైతే అన్ని బాటిల్స్, ఇది విమ్ ఉంటుంది కదండి, నేను ఎప్పుడో మా హస్బెండ్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు విమ్ లిక్విడ్ అయితే తీసుకొని వచ్చేసాడు. నేను లిక్విడ్ ఏం యూజ్ చేయనండి, ఇది ఎక్సో ఇంకోటి ఇది ఏదో అంట్ల పొడి మాది కాదండి, ఇక్కడ ఈ హౌస్ వాళ్ళే ఎందుకో పెట్టినారు, ఇంకా అది డేట్ పోతుంది కదా అన్నట్లు నేనే యూజ్ చేస్తున్నాను. ఇంకా అలాగా ఇంక ఇక్కడైతే అన్ని డబ్బాలు అయితే ఇంకా నాకెందుకు అండి అస్సలు ఇష్టం ఉండదు ఇంట్లో. అవి ఏమన్నా ఇంకా ఎక్కువ ఎక్కువ ఉన్నాయనుకోండి యూజ్ అవ్వకుంటే ఇంకా పడేస్తాను అలాగా. ఇంక ఇక్కడైతే ఇంకా ఇది వచ్చేసి ఇంతకుముందు నా హౌస్లో వాటరు మనం సింక్లో అన్నీ వేసేస్తుంటాం కదండి, అందువల్ల లీకేజ్ అనేది వచ్చేస్తుండే. అంత అంటే అన్నం మెతుకులు అవి ఇవి పడుతున్నాయి అన్నట్లుగా అది తీసుకున్నాను. కానీ ఈ హౌస్లో ఏంటంటే ఇవి ఉండిపోయిందండి. అంటే ఏదైనా మనము రైస్ అవన్నీ పడిపోయినప్పుడు ఒకటి ఇచ్చేసారు, లాస్ట్లో చూపిస్తానులేండి, అది కూడా కడుగుతాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే వస్తున్నాడు చూడండి, ఏదో పని ఉన్నట్లయితే వచ్చేసాడు, కానీ అక్కడ ఏం పని లేదు, ఊరికే అలాగ వాటరే ఏదో హాట్ వాటర్ పెట్టమనేసి వచ్చాడు. నేనైతే ఇంకా హాట్ వాటర్ ఇంకా ఇప్పుడు అంటే గ్యాస్ ఇవన్నీ తీసేసాను కదండి, ఇప్పుడు గుర్తొచ్చిందంట. ఇంకా నేనైతే ఇప్పుడు టైం పడుతుంది, ఇంకా ఇవి తడి తడిగా ఉన్నాయనేసి చెప్తూ ఉన్నాను. ఇంకా మళ్ళీ పెట్టాను కానీ తను పోసుకోలేదు. ఇంకా అంటే హాట్ వాటరు.
ఇంక ఇక్కడైతే నేనైతే మళ్ళీ ఇవన్నీ కడిగేసి హాట్ వాటర్ అయితే పెట్టానండి సింక్ పైన. మా హస్బెండ్ అయితే ఇంకా హాట్ వాటర్ అయితే వద్దనేసి అన్నాడు. అనేసి నేను మళ్ళీ ఇక్కడ ఒక ఇది ఉంటుంది కదండి, సింక్ కూడా క్లీన్ చేద్దాం ఒకసారి. అంటే మనం 1 మంత్కి ఒకసారి అలాగా హాట్ వాటర్ అయితే పోసేసామనుకోండి, సింక్లో నుంచి బొద్దింకలు అలాగా అయితే రాకుండా ఉంటాయి. మేమైతే ఫస్ట్ అంటే స్టార్టింగ్లో సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఉండేదండి. ఆ హౌస్లో ఉన్నప్పుడైతే బొద్దింకలు విపరీతంగా అయితే వచ్చేసేవి. ఎందుకు వచ్చేసాయో ఏమో నాకు అస్సలు తెలిసేది కాదు. తర్వాత అర్థమైంది, మనము సింక్ అనేది ఎప్పుడు డ్రై అంటే డ్రైగా ఉండేటట్లు చూసుకోవాలండి, తడి తడిగా అలాగా. నైట్ పడుకునేటప్పుడు కూడా కౌంటర్ టాపు ఇవి కిచెన్ అన్నీ నీట్గా పెట్టుకుంటే రావనేసి ఇంకా అప్పటి నుంచి కొంచెం అయినా సరే ఇంకెక్కడో ఒక చోట ఏదో ఒక మూలనైతే ఉంటుంటాయి కదా. ఈ మధ్యకైతే కొంచెం తక్కువ అయ్యాయండి, ఈ మధ్య కనపడట్లేదు. అది ఒక్కటి ఉన్నా సరే ఇంకా ఎక్కువ ఎక్కువగా వచ్చేస్తాయండి. ఇంకా ఒక్కటి కూడా రాకుండా అయితే చూసేసుకోవాలి. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఫస్ట్ అయితే బర్నర్స్ అయితే పెట్టేసి హాట్ వాటర్ అయితే పెడదాం అన్నట్లుగా ఇవైతే కడిగేసాను. కడిగేసి ఇంకా ఈ వీడియో తీసి కూడా చాలా డేస్ అయిందండి. 2 టైమ్స్ ఎడిటింగ్ కూర్చున్నాను. వాయిస్ ఇచ్చే టైంకి ఎవరో ఒకటి ఏదో ఒకటి డిస్టర్బెన్స్ అలాగా ఉంటుంది. అందుకనేసి చూసారు కదండి, వ్లాగ్స్ ఏమో ఉన్నాయి, నేనేమో ఎడిటింగ్ చేయడానికి టైం ఉండట్లేదు. ఇంకా పిల్లలతో అస్సలు అవ్వదు కదండి. ఇంకా అయినా సరే ఎంతో ఓపికగా అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా కౌంటర్ టాపులు అన్నీ తుడిచేసాను కదండి. ఈ స్టవ్ కూడా ఒకసారి మళ్ళీ తుడిచేస్తున్నాను. వాటర్ అయితే పడ్డాయి. ఇవి గ్యాస్ బర్నర్స్ అవన్నీ పెట్టేటప్పుడు ఇంక ఇలాగైతే నీట్గా అయితే తుడిచేసి పెట్టేస్తున్నానండి. పెట్టేసి ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టేసి ఇంకా సింక్లో ఉన్న గిన్నెలు అయితే కడిగేద్దాం అన్నట్లుగా కడిగేస్తాను. ఇంకా ఇప్పుడైతే అన్నీ సండే రోజైతే ఇంక ఈ విధంగా మొత్తం ఇంకా ఇవి సెల్ఫ్లు కూడా తుడవాలండి, ఫ్రిడ్జ్ కూడా తుడవాలి. ఇలాగ చాలా వర్క్స్ పెట్టుకున్నాను. ఇంకా ఇవి వాష్ బేసిన్స్ ఉంటాయి కదండి, అవి కూడా కడిగేసాను. ఇంకా ఇవి ఉంటాయి కదా పిల్లలవి, అవి అన్నీ ఇంకా చాలా వర్క్స్ అయితే ఈరోజు ఒక్కటే రోజు పెట్టుకున్నాను. మా హస్బెండ్ అరుస్తూ ఉంటాడు ఎప్పుడు అన్నీ ఎప్పుడు ఏదో ఒక వర్క్స్ చేస్తూనే ఉంటావు అనేసి. నాకేమో అదొక పిచ్చి అండి, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంటారు చూడండి, అలాగా నాకెందుకో ఇంట్రెస్ట్. ఒక్కోసారి బద్ధకం అనిపిస్తే వదిలేస్తాను, కానీ ఏదైనా ఇంట్రెస్ట్ వచ్చిందనుకోండి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా 1 అవర్లో 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ ఫుడ్ కూడా తినకుండా చేసేసుకుంటుంటాను. అలాగే ఇక్కడ చూసారు కదండి, మిక్సీ అయితే ఇంకా చట్నీ ఏదో మిక్సీకి వేసానండి, అదంతా పడిపోయింది. ఇంకా ఇది కొత్త మిక్సీ కదా, మళ్ళీ చూడడానికి బాగుండదు అన్నట్లుగా మళ్ళీ తుడిచి పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఫైనల్గా గిన్నెలన్నీ కడిగేసి మళ్ళీ ఒకసారి అయితే ఇది సింక్ అయితే నీట్గా అయితే సింకు నార్మల్గా మనం ఎప్పటికప్పుడు కడుక్కుంటే నీట్గా ఉంటుందండి. ఇంకా అలాగే పెట్టేసామనుకోండి ఇంకంతా ఇంకా మనం సింకును అయితే అస్సలు చూడలేము. ఇంకా ఇక్కడైతే ఇంకా మొత్తం కౌంటర్ టాప్ అంతా అయితే తుడిచేస్తున్నాను. ఈ సింక్ అయితే బాగా నచ్చింది. మేము చెప్పాను కదండి లాస్ట్లో చెప్తాననేసి, హౌస్ అయితే షిఫ్ట్ అవ్వాలి అనేసి అనుకుంటున్నాము.
అంటే ఈ హౌస్ నుంచి వేరే హౌస్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఈ హౌస్లోనే వాయిస్ అనేది ఇస్తున్నాను ప్రజెంట్ అయితే. కానీ ఈ హౌస్లో కొంచెము వాటర్ వల్లనో ఏదో సింక్ అయితే అంత నీట్గా అయితే లేదు. ఇంకా అంటే చూపిస్తాను వ్లాగ్స్లో, మీకు ఏమైనా టిప్స్ అయితే తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. అంటే నాకు నీట్గా ఉండడం అంటే ఇష్టం కదా హౌసు, కానీ ఇంకా సింకు <laughs> అది చూసేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. కానీ ఏం కాదులే పర్లేదు, అంటే ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది కదా నేను హౌస్ ఎలా పెట్టుకుంటాను అనేసి. అలాగా ఇంకా ఏమైనా టిప్స్ మీకు తెలిస్తే నాకు, అంటే సింక్ నెక్స్ట్ వ్లాగ్లో అయితే 1 వీక్ పడుతుందండి అది కూడా వ్లాగు. హౌస్లో, ఈ హౌస్లో కూడా వ్లాగ్స్ అయితే కంటిన్యూస్గా అయితే వచ్చేసాయి. నేను ఇప్పుడు కూడా గ్యాప్ తీసుకోవడం ఎందుకంటే, గ్యాప్ ఎందుకు తీసుకున్నాను అంటే చెప్పాను కదండి, హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాము, ఇంకా సర్దుకోవడం అవన్నీ ఉంటాయి కదండి. సర్దేటప్పుడు కూడా ఒక వీడియో తీసాను. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతానండి. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా నేను చేసుకునే వర్క్స్, ఇద్దరు పిల్లలతో, ఇంకా అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎలా వర్క్స్ చేసుకుంటారో అన్నీ అలాగే ఉంటాయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే చూసేయండి ఇంకా ముందు వీడియోస్ కూడా. ఇంక ఇక్కడైతే చెప్పాను కదండి. ఇంకా సెల్ఫ్లు అయితే అనుకోవచ్చు మీరు ఇంత సడన్గా ఎందుకక్క హౌస్ ఈ మధ్యనే కదా అంటే షిఫ్ట్ అయ్యింది అనేసి అనుకోవచ్చు. కానీ హౌస్ అనేది లాంగ్ అయ్యిందండి, అందుకనేసి ఇంకా రీజన్ అంటూ ఏమీ లేదు. ఇంకా హౌస్ అంటే ఫస్ట్ తెలీదా అనుకోవచ్చు. ఫస్ట్లో ఇంకా ఏమో అండి అప్పటికప్పుడు తీసుకున్నాము. తర్వాత ఇంకా అంటే ఫోర్ టైమ్స్ అలాగా తిరగాలి కదా మా హస్బెండ్ పిల్లల కోసం, అలాగా కొంచెం లాంగ్ అయింది. మా హస్బెండ్కి దగ్గరలో అయితే బాగుంటుంది అన్నట్లుగా ఇంతకుముందు ఉన్న హౌస్ చూసారు కదండి, మా హౌసు అలాగా కబోర్డ్స్ ఉన్న హౌసు అక్కడ సైడే ఇంకొక ఏరియాలో అయితే తీసుకున్నాము ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఈ హౌస్ కూడా చూపిస్తానులేండి వ్లాగ్స్లో అయితే. ఇంక ఇక్కడ చూసారు కదండి, రెంట్ హౌస్ అయినా మన ఓన్ హౌస్లో ఎలాగ నీట్గా అయితే పెట్టేశాను. ఇంకా ఇలాగైతే చూసారు కదండి, నీట్గా అయితే టైల్స్ అయితే మెరిసిపోతున్నాయి కదా కొత్త వాటిలాగా. ఇంకా నీట్గా అయితే అయిపోయిందండి కిచెన్ మొత్తం, ఇంకా నీట్గా అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ సెల్ఫ్లు కూడా తుడిచేసాను కదండి. ఇంక ఇటు సైడ్ అయితే ఉన్నాయండి సెల్ఫ్లు కూడా, అవి కూడా ఫ్రిడ్జ్కి వెళ్ళి ఉన్నాయి. ఈ కిచెన్ మాత్రం అయిపోతే ఇంకా డైనింగ్ ఏరియా సైడు ఇంకా వాష్ బేసిను, ఫ్రిడ్జ్ అవన్నీ ఉన్నాయి కదండి, అవి కూడా క్లీన్ చేద్దాం అన్నట్లుగా చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇవి కూడా తుడిచేస్తున్నాను. అంటే వాళ్ళు ఫస్ట్ మనకి ఎలాగ ఇచ్చేసారో హౌసు వాళ్ళకి మనం అలాగే ఇవ్వాలి కదా, అందుకనేసి ఇంకా ఫస్ట్ ఎలాగ ఉందో మేము వచ్చినప్పుడు అలాగే నీట్గా అయితే పెట్టేస్తున్నానండి. అంటే నేను ఫస్ట్ నుంచి అంతే అండి, మనము ఖాళీ చేసేటప్పుడు క్లీన్ చేయకూడదు అనేసి అంటూ ఉంటారు. నాకెందుకో అండి అంటే ఒకరితో మనము మనల్ని అంటే నన్ను అనడము ఇష్టం ఉండదండి నాకు. అంటే నేను నార్మల్గా ఎంత వర్క్ అన్నా ఉండని మొత్తం డీప్ క్లీన్ అయితే చేసేస్తాను. హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు ఎంత వర్క్ ఉంటుంది కదండి, ఇంకా ఖాళీ చేసే ముందు అన్నీ ఎక్కడివక్కడ పడేసి వెళ్ళిపోతారు కదా. కానీ నేను అలా కాదు, మొత్తం కిచెను, కౌంటర్ టాపు, ఇంకా వాష్ బేసిన్స్, ఇవి బాత్రూమ్స్, ఇంకా ఏదైనా పైన బూజు అలాగా ఉన్నా, బయట ఏదన్నా గలీజ్గా ఉన్నా అంత నీట్గా అయితే పెట్టేసి వెళ్తానండి. అలాగే ఇంక ఇప్పుడు కూడా మొత్తం అయితే నీట్గా అయితే తుడిచేస్తున్నాను. అందుకే ఇవి సెల్ఫ్లు నేను చెప్తున్నాను కదండి 1 వీక్ నుంచి ఈ సెల్ఫ్లు ఎందుకు ఖాళీగా ఉన్నాయి అంటే ఫస్ట్లో అయితే సర్దేశాను. తర్వాత ఇంకా నాకు తెలుసు షిఫ్ట్ అవ్వాలి అనేసి అనుకున్న తర్వాత అవ్వాలి కదా, అందుకనేసి మొత్తం అయితే తీసి కడిగేసానండి. ఆ కడిగేటప్పుడు బ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఎక్కడవుతుందండి ఇంకా తీయడము వీడియోస్. అక్కడికి చాలా వీడియోస్ అయితే తీసి పెట్టుకున్నాను, కానీ ఎడిటింగ్ చేయడానికి ఎడిటింగ్ చేశాను, వాయిస్ ఇవ్వాలంటే కొంచెం పిల్లలతో అవ్వదు అంతే. ఇంకెప్పుడైతే చూసారు కదండి, ఇంకా ఇక్కడ సెల్ఫ్లు అయితే అయిపోయాయి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా తుడిచేస్తున్నాను. ఫ్రిడ్జ్ అయితే వెజిటేబుల్స్ ఈరోజే తీసుకొని వచ్చాడండి. ఇంకా అన్ని వర్క్స్ నాకు చాలా టైం పట్టింది, వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయేలోపు. ఇంక ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్ కూడా తుడుస్తూ మా హస్బెండ్తో మాట్లాడుతున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా అన్ని ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ లంచ్ బాక్సెస్, బ్యాగ్స్ అయితే ఇంకా వాష్ చేస్తున్నాను. 2 ఏ కదక లంచ్ బాక్సెస్, బ్యాగ్స్ అనేసి అనుకోవచ్చు. మా హస్బెండ్ మొన్న ఎప్పుడో తీసుకొని వెళ్ళాడండి లంచ్, ఇంకా అది అలాగే పెట్టేయలేము కదా, అందుకనేసి అది కూడా వాష్ చేద్దాం అన్నట్లుగా వాష్ చేస్తూ ఉన్నాను. ఇంకా బయట కూర్చొని ఇలాగా నీట్గా అయితే వాష్ చేస్తున్నాను. ఇంకా ఏ హౌస్లో అయినా కొంచెం వీడియోస్ తీసుకోవడానికి టైం పడుతుంది, ఎందుకంటే అంటే నాకు సెట్ అవ్వాలి కదా, ఎక్కడ నుంచి తీస్తే వీడియో అనేది క్లారిటీ వస్తుంది, ఎలాగ తీస్తే మీరు ఇష్టపడతారు అంటే 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఇంకా కదా, తెలిసే ఉంటుంది అందరికీ, ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు కదా. ఇంకా ఇక్కడైతే మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నానండి. కానీ ఎందుకో అండి నావేమో వ్యూస్ పోతాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోరండి ఎందుకో. ఇంకా అలాగా ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇవైతే వాష్ చేయడం అయితే అయిపోయింది. బోర్ అయితే వేసానండి, కొంచెం పర్లేదు. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి, వాటర్ అయితే ఇంకా ఒక ఫ్యామిలీకి సరిపోయేంత అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకనేసి పైన మోటార్ అయితే వేసేసి ఇంకా నేనైతే ఇవన్నీ వాష్ చేసానండి. వాష్ చేసేసి ఇంక ఇక్కడైతే ఆరేసాను. ఇంకా బట్టలు కూడా వేసాను వాషింగ్ మిషన్లో, అవి కూడా కిందికి వెళ్ళేసి తీసుకొని రావాలి. ఇంకా కిందికైతే వెళ్తున్నానండి. మార్నింగ్ నుంచి ఫేస్ వాష్ కూడా చేయలేదు, కంటిన్యూస్గా వర్క్సే సరిపోయాయి. ఇక్కడ చూడండి మా పాప స్కేటింగ్ ఏదో తీసుకొని ఆడుకుంటుంది. నా పని నాది, వాళ్ళ పని వాళ్ళది అన్నట్లుగా వాళ్ళ కడుపు నింపేస్తే అయిపోయాయండి. ఇంకా నా దగ్గరికి రారు, ఇంకా నా వర్క్స్ నేను అయితే చేసేసుకుంటాను. చూసారు కదా ఇంత చెత్త అయితే వచ్చేసిందో. ఇంక ఇవంతా తీసేసి ఇంకా ఫ్లోర్ అయితే క్లీన్ చేయాలండి. ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు ఇంకా ట్రైపాడ్ ఎందుకు సెట్ చేయడం, అక్కడికే ఇంకా ఓపిక లేదు, వీడియో తీసుకుంటూనే ఉన్నాను కదా అన్నట్లుగా మా పాపనైతే తీయమని చెప్పానండి, తను ఎలా తీసిందో మీరే చూద్దురు. కానీ ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకా సెల్ఫ్లు ఉన్నప్పుడు నార్మల్గా కబోర్డ్స్ లేకుంటే ఇలాగ అన్నీ బయటకు తీసేసి క్లీన్ చేసుకుంటే మనకు అంత అంటే పండగలప్పుడు అలాగా అంత డస్ట్ ఏమి అనిపించదండి. ఇంక ఇక్కడైతే ఇంకా కాసైతే కొట్టడం అయితే అయిపోయింది. ఇంకా కవర్స్లోకి అయితే ఒక కవర్ అయితే పెట్టుకొని ఆ చెత్త అంతా ఎత్తేస్తున్నాను. ఇక్కడ మా పిల్లలు ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. ఇంకా అంటే సండే కదండి, వాళ్ళు ఇంకా ఎప్పుడన్నా రెడీ అవ్వండి, వాళ్ళకొకటి ఫుడ్ పెట్టేసాను కదా అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే వాష్ బేసిన్ అయితే అస్సలు అండి 2 డేస్కి ఒకసారి నేను క్లీన్ చేస్తాను. మా పిల్లలు ఏం చేస్తారంటే అండి, పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ అన్నీ పడేస్తుంటారండి వాష్ బేసిన్ పైన. ఇవి ఎందుకు పెట్టారనేసి అనుకుంటున్నాను. ఏ హౌస్లోనైనా ఖచ్చితంగా ఉంటుంటాయి కదండి, అంటే ఇంకా ఉంటేనే బాగుంటుంది. కానీ పిల్లలు ఉన్న చోట అస్సలు ఉండకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా పేస్ట్లు పూయడము ఏదేదో పడేస్తుంటారండి దానిపైన. ఇంకా నేనైతే ఇంకా 2 డేస్కి ఒకసారి అయితే కంపల్సరీగా క్లీన్ చేస్తుంటానండి. ఎంత క్లీన్ చేసినా మళ్ళీ నెక్స్ట్ డేకి మా పిల్లలు ఇంకా అలాగే చేసేస్తుంటారు. ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇలాగా ఫైనల్గా క్లీన్ అయితే అయిపోయింది. ఇంకొక వాష్ బేసిన్ ఉంది, అది కూడా క్లీన్ చేసేస్తే ఇంకా ఫైనల్గా నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్లే. ఇంకా ఫ్లోర్ క్లీన్ చేసేస్తానండి. అంటే ఫ్లోర్ క్లీన్ చేసే ముందు ఇవన్నీ పెట్టుకుంటానండి, వాష్రూమ్స్ కడగడం కానీ ఇవన్నీ. ఇంకా ఎవరో వాష్రూమ్స్ అంటే బాత్రూమ్స్ కడిగేది కూడా ఒక వీడియో తీయండి సిస్టర్ అనేసి అడిగారు, తీస్తానండి. ఇంకా అంటే ఆల్రెడీ ఉంది అనుకుంటా, మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ముందు వ్లాగ్స్ చూసేయండి కొంచెము. ఇదొక్క వ్లాగ్ చూసేసి మీ డౌట్స్ అన్నీ ఇందులో అడగొద్దండి. ఒకసారి మీరు ముందు వ్లాగ్స్ చూస్తే ఇంకా నేను అన్ని వర్క్స్ ఆల్మోస్ట్ అన్నీ చూపించినట్లే హౌ అంతా. ఇంకా మీరు ఇక్కడైతే ఇంకా ఏమంటారు, ఇదైతే వాష్ బేసిన్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఒకటైతే సబ్బు పెట్టె ఉంటుంది కదండి, ఇంక ఇక్కడైతే ఆ సబ్బు పెట్టె అయితే ఒకటి పెట్టుకున్నాను. మాటి మాటికి అది స్క్రబ్బర్ అన్నీ తీసుకెళ్ళే కంటే ఇక్కడే వాష్ బేసిన్ దగ్గర పెట్టాను అనుకోండి, క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది అన్నట్లుగా. ఇంకా ఫైనల్గా నీట్గా అయితే ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా దగ్గర అయితే ఇచ్చేసారండి. ఇంకా కిచెన్లో వంట చేస్తూ కూడా ఇక్కడ మిర్రర్లో అయితే చూసేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా నీట్గా అయితే వాష్ బేసిన్ ఇంకా ఏ చిన్నది ఏదన్నా కనిపించినా సరే ఇంకా క్లీన్ చేస్తుంటాను కదా. ఫైనల్గా ఇంకా ఫ్లోర్ అయితే క్లీన్ చేస్తున్నానండి. మా పాపని ఇక్కడ వీడియో తీయమంటే ఏదో పని చెప్పినట్లు ఫీల్ అయిపోతారండి. నేను అప్పటి నుంచి 2-3 అవర్స్ ఎంత కష్టపడి వీడియో తీసుకున్నాను కదా, ఒక 1 సెకండ్ అండి, 1 మినిట్ వీడియో తీయడానికి మా పాప అంత బాధపడిపోతుంటుంది. ఇంక ఇక్కడైతే హౌస్ అంతా ఫైనల్గా చూసారు కదండి, హౌస్ అంతా నీట్గా అయితే అయిపోయింది, కొత్త ఇల్లు లాగా అయిపోయింది కదా. ఇంక ఇక్కడైతే ఇంకా ఈ బెడ్రూమ్లో అయితే ఏం మంచం అవి ఏమి ఉండవండి. ఇంకా అంతా అంటే ఒక స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తుంటాము, అన్నీ అందులోనే వేసేసాము. ఇక్కడ బెడ్రూమ్ సర్దాను కానీ మా పిల్లలు ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ ఒకసారి మళ్ళీ ఫైనల్గా కిచెన్ చూపిస్తాను, కానీ పవర్ కట్ అయిపోయిందండి, అందుకనేసి ఇంకా చూపించలేదు. ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.